హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత మీరందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియులారా, రెండు దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులకు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడేటట్టుగా. దేవుని మాట బ్రతికిస్తుంది, బాగు చేస్తుంది, రక్షణ మార్గంలో నడిపిస్తుంది, సరైన త్రోవలో వారిని నడిపిస్తుంది. కాబట్టి ఈ మాటలు ఇతరులకు కూడా షేర్ చేసి మీరు ఆశీర్వదించబడండి. యెహెజ్కేలు గ్రంథంలో ఆరవ అధ్యాయము పదకొండవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగ చేసేదను. Ezekiel thirty six eleven, do better for you than at your beginnings. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ మాటలు ఇశ్రాయేలు ప్రజలకు ప్రభువిస్తున్న గొప్ప వాగ్దానం. మునుపటి కంటే అధికమైన మేలుతో నేను మీకు కార్యం చేస్తానని చెప్పి. అవునండి, దేవుడు ఇశ్రాయేలు ప్రజల పట్ల అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించాడు. తర్వాత వారు చేసిన తప్పిదాలను బట్టి చెరకు అప్పగించాడు. మరి వారిని తర్వాత విడిపిస్తానన్నాడు, వాగ్దానం చేశాడు. పిల్లరా, అలా చేసి వారిని శిక్షకు గురి చేసి వారిని బాగు చేసి అద్భుతమైన మేలులు, మునుపటి కంటే అద్భుతమైన మేలుతో నేను మిమ్మల్ని తృప్తిపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నిజమే ప్రియులారా, మనం గనక యేసయ్య మాటలను గనక చూస్తా ఉంటే యోహాను శుభవార్త ఒకటో అధ్యాయం యాభై ఏడో వచనంలో, యోహాను శుభవార్త ఒకటో అధ్యాయం యాభై ఒకటో వచనంలో నతనయేలుతో ప్రభు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తాం. ఆయన ఏమంటున్నాడంటే, వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను అన్నమాట మనం చూస్తున్నాం. పిల్లరా, యేసు యొద్దకు వస్తే ఆయనను మనం కనుగొంటే మనము ఆయన చేసే అద్భుతమైన కార్యాలు చూస్తాము. వీటికంటే అద్భుత కార్యాలు, వీటికంటే గొప్ప కార్యాలు నువ్వు చూస్తావని నతనయేలుతో చెప్తాడు. ఇంతకీ నతనయేలు ఏం చేశాడయ్యా అంటే యేసు యొద్దకు వచ్చాడండి. యేసు యొద్దకు ఆయన వస్తూ ఉంటే పిల్లరా, ప్రభు అతని గురించి ఇచ్చిన మంచి సాక్ష్యం ఏమిటో తెలుసా? నలభై ఏడవ వచనం చూస్తే, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతని గురించి చెప్పెను అన్నమాట మనం చూస్తున్నాం. చూసారా పిల్లరా, యేసయ్య దగ్గరికి నతనయేలు వస్తూ ఉన్నాడు.
నతనయేలును చూసిన ప్రభు అతని గూర్చి ఇతడు ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని చెప్పి ప్రభు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, మన యొక్క జీవితాలలో మనం ఎంత బ్రతుకు బ్రతికినా ఈ లోకంలో ప్రభు మన కొరకు సాక్ష్యం చెప్పాలండి. మంచి సాక్ష్యం మనం లోకంలో పొందుకోవచ్చు, పొందుకోలేకపోవచ్చు. కొంతమంది మంచివారు అనొచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. కానీ మనం ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ప్రభుకు నచ్చే వారంగా, ప్రభు మెచ్చే వారంగా మనం ఉండాలని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. అలాంటి సమయంలో పిల్లలు ప్రభు చేసే గొప్ప కార్యాలు మనం అనుభవిస్తాము, అద్భుత కార్యాలు మనం అనుభవిస్తాము. మునుపటి చేసిన వాటికంటే కూడా మహత్తరమైన కార్యాలు, గొప్ప కార్యాలు మనం చూస్తాము, చేస్తామని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనము ఆయన సన్నిధిలో నమ్మకంగా, కపటము లేకుండా ఆయన ప్రియకుమారులుగా, దేవుని ఇశ్రాయేలీయులుగా బ్రతుకుచూ ఉన్నప్పుడు ప్రియులారా, అద్భుతమైన దీవెనలతో మనల్ని నింపి నడిపించి ఆశీర్వదించదని వాగ్దానం మనందరి పట్ల నెరవేర్చి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో యాభై నాలుగో అధ్యాయం మూడవ వచనం, కుడివైపునకు ఎడమ వైపునకు నీవు వ్యాపించెదవు. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా, స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. నేను మునుపటి కంటే అద్భుతమైన కార్యాలు చేస్తానన్నావు. ఈ వాగ్దానం ప్రభా వింటున్న మాతో నైనా తండ్రి నెరవేర్చమని వేడుకుంటాను. మాలో నెరవేర్చండి ప్రభా. నైనా మీకు ఇష్టమైన ప్రియ పిల్లలుగా బ్రతకడానికి ప్రభా, కపటం లేని వారంగా బ్రతకడానికి నైనా నిన్ను హెచ్చించే వారుగా ఉన్నట్టు సహాయం చేయి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. మీ సహాయం అనుగ్రహించండి నాయన. నీవే రక్షకుడుగా ఉండండి ప్రభా. నాయన మహోన్నతుడమైన దేవుడుగా నీవు మాకు ఉండమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు నాయన, నీకు వందనాలు ప్రభా. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించమని వేడుకుంటున్నాను ప్రభా. మహత్కార్యములు, ఆశ్చర్యకార్యములు జరిగించి మహిమ పొందుకోమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. నాయన బలహీనలను బలపరచమని వేడుకుంటున్నాను. విద్యార్థులను జ్ఞాపకం చేసుకో. యవ్వన బిడ్డలను, చిన్న బిడ్డలను, వృద్ధులను నీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. ప్రపంచంలో జరుగుతున్న ఘోరమైన కృత్యాల్లో పడిపోకుండా ప్రభు మా బిడ్డలను భద్రం చేయండి, కాచి కాపాడండి ప్రభా. సేవకులను రక్షించండి ప్రభా. నీకు స్తోత్రాలు. భూకంపాలు, కరువులు, యుద్ధాలు ప్రభా ఎన్ని వచ్చినప్పటికీ ప్రభా నిన్ను విడువక హత్తుకొని ఉండేవారు మమ్మల్ని ఆశీర్వదించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించండి. ఏసునామం నడి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.